పిల్లలు రండి, ఏనుగు చీమ కథ చెప్తాను. ఒకప్పుడు ఒక పెద్ద అడవిలో ఏనుగుల గుంపు ఉండేది. ఏనుగులు ప్రతిరోజు తమ ఆహారం కోసం అటు ఇటు వెళ్తూ ఉండేవి. ఏనుగులు వెళ్ళే దారిలో ఒక చిన్న చీమల గూడు ఉంది. కానీ ఏనుగులు చాలా బలంగా ఉండేవి కదా, అందుకే తమ బలం మీద ఉన్న గర్వంతో చీమలను పట్టించుకోకుండా గూడు మీద కాలు వేసి తొక్కేసి వెళ్ళేవి. చీమలు చాలా చిన్నగా ఉండటంతో ఎదిరించలేక ప్రతిసారి బాధపడుతూ ఉండేవి. ఒకరోజు చీమలన్నీ కలిసి కూర్చొని ఇలా అనుకుంటూ ఉంటాయి. ఏనుగులు పెద్దగా ఉన్నాయని, మనం చిన్నగా ఉన్నామని ఎప్పుడూ మనల్ని బాధపెడుతూ ఉంటున్నారు. ఈ ఏనుగులకి మనం ఎలాగైనా బుద్ధి చెప్పాలి, చిన్న వాళ్ళని తక్కువగా చూడకూడదని ఈ ఏనుగులకి మనం నేర్పించాలి అని అనుకుంటూ ఉంటాయి. కొద్ది రోజులకి ఆ అడవిలోకి కొంతమంది వేటగాళ్ళు వస్తారు. ఏనుగుల కోసం లోతైన గోతులు తవ్వుతారు. ఏనుగులు అది గమనించలేదు. ఎప్పటిలాగే అడవిలో తిరుగుతూ ఉంటాయి. అలా నడుస్తూ నడుస్తూ గోతుల్లో పడిపోతాయి. ఎంతో బలంగా ఉన్నా బయటికి రాలేకపోతాయి. భయంతో చాలా బాధపడుతూ ఉంటాయి. బయటికి రాలేక ఏడుస్తూ ఉంటాయి. ఇదంతా గమనించిన చీమలు ఏనుగులను ఎలాగైనా కాపాడాలని ఆ వేటగాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ చెవుల్లో కళ్ళల్లో దూరి వాళ్ళని బాగా కుడతాయి. వేటగాళ్ళు బాధ భరించలేక భయంతో అక్కడి నుంచి పారిపోతారు. చీమల సహాయంతో ఏనుగులు ప్రాణాలతో బయటపడతాయి. పిల్లలు, మనకు బలం ఉందని ఇతరులను తక్కువగా ఎప్పుడూ చూడకూడదు. చిన్నవాళ్ళ సహాయం కూడా అవసరమవుతుంది, విలువైనదే. బలం కంటే బుద్ధి, ఐకమత్యమే గొప్పవి.